జనవరి 25, 26వ తేదీలలో కుంభరాశి వారికి వారి జీవితంలో ఒక స్త్రీ వలన పెను మార్పు చోటు చేసుకోబోతున్నాయి. కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో, వారి జీవితంలో పెను మార్పు ఏ విధంగా చోటు చేసుకోబోతున్నాయో పూర్తి వివరణ మన ఛానల్లో తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు కుంభరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి శని భగవానుడు. అలాగే కుంభరాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కుంభరాశిలో పుట్టిన వారికి చాలా ఎక్కువ జ్ఞాపక శక్తి ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరికి ఏదైనా విషయం ఒక్కసారి మాట్లాడితే ఖచ్చితంగా దాని గురించి మళ్ళీ చెప్పేటువంటి పొల్లు పోకుండా చెప్తూ ఉంటారు. అంటే పూసగుచ్చినట్టు చెప్తుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి గల వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన చేస్తారని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైనా ఉన్నారు అంటే వారు ఏ పని చేసినప్పటికీ కూడా ఆ పనిని చాలా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. అంటే దాంట్లో ఎక్కడ కూడా స్వార్థం లేకుండా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఆశ లేకుండా పనులు చక్కగా పూర్తి చేయడం వీరికి ఉన్నటువంటి గొప్ప లక్షణం. తమ ఆలోచనలను ఇతరులకి ఎవరికి కూడా ఈ కుంభరాశి తెలియనివ్వరు. ఒక రకంగా చెప్పాలి అంటే వీరు చేసేటువంటి పనులలో ఎవరు కూడా తెలుసుకోకూడదు అనేటువంటి మనస్తత్వం ఉంటారు. వీరు చేసే ప్రతి పనిని కూడా గోప్యంగా దాచిపెడుతూ ఉంటారు. కుంభరాశి వారు సున్నిత స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఏ చిన్న మాట అన్నా కూడా నొచ్చుకోరు. అంతేకాకుండా కొన్ని విషయాలలో అయితే వీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాప్యం చేస్తారు. వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం వలన వీరి వల్ల కాదని చెప్పుకోవాలి. ఇలా వీరు నిర్ణయం తీసుకోవడం వలన ఆలస్యం చేయడం వల్ల కొన్నిసార్లు అయితే సమస్యల్ని కూడా కొని తెచ్చుకుంటారు. కొంత ఆచితూచి వీరు అడుగులు వేస్తూ జాగ్రత్త నిర్ణయాలు తీసుకుంటే మాత్రం అవి ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ కుంభరాశి వారి ఇంటి భోజనాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంటారు. బయట ఫుడ్ వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారని చెప్పుకోవచ్చు. వీరి యొక్క నిరంతర ప్రయత్నాలు విజయాల దిశగా వెళ్ళడానికి మాత్రమే ఉంటాయి. వాటిలో వీరు సక్సెస్ అవుతారు కూడా. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవలేని పరిస్థితి వీరికి ఎదురవుతాయి. ఒక్క పనిని మొదలు పెడితే దాన్ని ఖచ్చితంగా చేసేద్దాం అనే అటువంటి మొదలుపెట్టినప్పటికీ ఎన్నో ఆటంకాల వల్ల కానివచ్చు, లేదా ఈ కుంభరాశి వారే దాన్ని నిర్లక్ష్యం చేయటం వల్ల కానివచ్చు, అవి ఖచ్చితంగా అలాగే సాఫీగా సాగిపోయే పరిస్థితులు ఉండవు. వీరికి ఆ విషయం ఎక్కువ. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కనుక దీనివల్ల ఎప్పుడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎన్నో ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఏర్పడింది. కుంభరాశి వ్యక్తులు సాంకేతిక విద్యలలో, వైద్య విద్యలలో చాలా బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైనటువంటి వ్యాపారాలు చేయటంలో వీళ్ళు దిట్టలు అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కుటుంబానికి సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే కొన్ని విషయాలలో వీరు అటు ఇటుగా ఒడిదొడుకుల లోనైనా కూడా, అంటే ఎత్తు ఫలాలు ఉన్నప్పటికీ కూడా చాలా కొద్ది సమయంలోనే వాటన్నిటి నుంచి బయటపడతారు. అవన్నీ సర్దుకునేలా చేస్తారు. ఇక వీళ్ళకి ఎప్పుడైతే డబ్బు అవసరం, వీరి చేతికి ఆ డబ్బు అనేది అందదు. కానీ వీరికి అవసరం లేనప్పుడు మాత్రం డబ్బు అనేది చాలా చక్కగా వీరి చేతి నిండా డబ్బు అనేది ఉంటుంది. కానీ వారి అవసరాలకు మాత్రం చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. ఇలా కుంభరాశి వారు డబ్బుల విషయాలలో ఎన్నో సందర్భాలు ఇలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదుర్కొంటారని చెప్పవచ్చు. అలాగే ఈ కుంభరాశి వారు బాల్యంలో కూడా కష్టాలు ఎక్కువగా, యవ్వనంలో కూడా స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితులు కూడా వచ్చాయి. కుటుంబ పరిస్థితులు ఇబ్బందిగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం వలన ఈ కుంభరాశి వ్యక్తులకు చిన్న వయసులోనే అర్థమవుతుంది. అయితే స్నేహితులను కూడా వెనుకంజ వేయకుండా అందుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని వీరి తరపు బంధువులంతా కూడా ఎదురు చూస్తారు. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా అధికంగానే ఉంటారు. అనేక కారణాల వల్ల ఈ పరిస్థితులు వస్తాయి. ఇకపోతే ఈ కుంభరాశి వారి జీవితంలో ఒక స్త్రీ వల్ల ఇబ్బందులు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ సమయంలో కూడా ఈ యొక్క లైఫ్లో జరగబోతుంది. అయితే ఈ యొక్క స్త్రీ కారణంగా మీరు కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. ఇకపోతే దానికి కారణం పరాస్త్రీ అని చెప్పుకోవచ్చు. అంతే, మీరు పనిచేసే చోట కావచ్చు, ఇరుగు పొరుగు ఉన్నటువంటి ఒక స్త్రీ వల్ల మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. పురుషులైన స్త్రీలైనా మీరు చేయని తప్పు మీ పైన ఆ స్త్రీ ద్వారానే మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వారి వల్ల ఒక ప్రతికూల అయితే ఉంది.
ఈ అంశంలో తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా పరాయి స్త్రీల విషయంలో జాగ్రత్త. వారి వల్ల మీరు జీవితంలో మీ కుటుంబ సభ్యులతో వివాదాలు అనేటివి తలపెట్టవచ్చు. జీవితంలో కూడా విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి కనుక వారి వల్ల మీకు తగాదాలు అనేది ఏర్పడతాయి. కనుక ఎవరైతే కుంభరాశి వారిలో జనవరి 25, 26వ తేదీలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కనుక ఈ 2 రోజులలో కుంభరాశి వారైతే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ స్త్రీ వల్ల మీకు పెను మార్పులు అయితే జరగబోతున్నాయి. వారి వల్ల మీకు అపనిందలు కూడా రాబోతున్నాయి. కనుక కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో తగిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. లేదంటే మీకు లేనిపోని సమస్యలు అనేటివి ఎదురవుతాయి. మీ కుటుంబ సభ్యులతో తగాదాలు ఏర్పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కనుక కుంభరాశి వారి ఆలోచనలు నిలకడంగా ఉండవు. ఆరోగ్య, కుటుంబ సమస్యలు, మిత్రులతో ఆకారణంగా తగాదాలు, వ్యాపారాలు, ఉద్యోగాల చికాకులు, శ్రమ మరింత పెరుగుతుంది. కనుక మీరు ఈ 2 రోజులలో అయితే ఇలా జరగనున్నది. అలాగే స్త్రీ వలనైతే మీకు కొన్ని చికాకులు అనేటివి ఏర్పడనున్నాయి. కనుక మీరు ఎక్కడున్నా సరే ఈ వీడియోను అనేది తప్పక చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కుంభరాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండడానికైతే ట్రై చేయండి. కుంభరాశి వారు బాల్యంలో కూడా కష్టాలను ఎక్కువగానే, యవ్వనంలో కూడా స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి కూడా వచ్చాయి. కుటుంబ పరిస్థితులు ఇబ్బందిగా ఉంటాయి. ఆర్థిక పరిస్థితుల ప్రభావం వలన ఈ కుంభరాశి వ్యక్తులకు చిన్న వయసులోనే అర్థమవుతుంది. అయితే స్నేహితులను కూడా వెనకంజ వేయకుండా అందుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని వీరి తరపు బంధువులంతా కూడా ఎదురు చూస్తారు. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా అధికంగానే ఉంటారు. అనేక కారణాల వల్ల.